Hi guys, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక tasty and healthy juice recipe మీతో షేర్ చేస్తున్నాను. అదే tharbuja sharbat. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలో సన్నని సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోండి. రెండు స్పూన్ల సబ్జా గింజలు కూడా నానబెట్టుకోండి. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి అర లీటర్ పాలు పోసుకోండి. పాలు పొంగు వచ్చేంత వరకు గరిటెతో కలుపుతూ వేడి చేసుకోండి. పాలు మరిగేటప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్లతో పాటు వేసేయండి. సగ్గుబియ్యం ఉడికేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచండి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత చక్కెరను వేసి చక్కెర కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టండి. ఈ పాలపైన మీగడ కట్టకుండా కలుపుతూ చల్లార పెట్టుకోండి. ఈ పాలు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక తర్బూజా పండును తీసుకొని సగానికి కట్ చేసి మధ్యలో ఉన్న గింజలను తీసేసి గుజ్జును మాత్రమే తీసుకోండి. ఈ గుజ్జును చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్బూజా ముక్కలను మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం ఉడికించిన సగ్గుబియ్యం ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసి ఒకసారి కలిపి అర స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ పట్టిన తర్బూజా జ్యూస్ కూడా వేసుకొని కలుపుకోవాలి. చల్లగా కావాలనుకునే వాళ్ళు దీంట్లో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని గ్లాస్లో పోసుకొని పైనుండి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సింపుల్గా అండ్ ఈజీగా చేసుకునే tharbuja sharbat రెడీ. ఈ టేస్టీ అండ్ healthy juice మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇది ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.